పార్టీకి ఢిల్లీ లాబీయింగ్ ఎంత అవసరమో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చాన్నాళ్లకు గుర్తించారు. దేశ స్థాయి నాయకులతో పార్టీలకు అతీతంగా స్నేహ సంబంధాలు నిలపడం చాలా ముఖ్యమని మొన్న ఢిల్లీ ధర్నాతో ఆయనకు తెలిసొచ్చినట్టుంది. అందులో భాగంగానే అడపదడప ఆయన అన్ని పార్టీల నాయకులతో ఫోన్ సంభాషణ చేస్తున్నారని భోగట్టా. ఇన్నాళ్లు తన తరపున ఢిల్లీలో ఎంపీ విజయసాయిరెడ్డి పనులు చక్కబెట్టేవారు. జగన్ సూచన మేరకు సాయిరెడ్డి అపాయింట్మెంట్లు ఫిక్స్ చేస్తే ముఖ్యమంత్రి హోదాలో వెళ్లి జగన్ కలిసి వచ్చారు. కానీ ఇకపై తాను కూడా తీరిక చేసుకుని నేరుగా సంబంధాలు మెరుగుపరుచుకునే దిశగా దృష్టి సారించారు. ఢిల్లీ ధర్నాతో మొదలైన స్నేహ సంబంధాలను అలాగే కొనసాగించే దిశగా ఆయన పావులు కదుపుతున్నారు. రాబోయే రోజుల్లో దేశ రాజకీయాల్లో ఏం జరుగుతుందో ఊహించలేని పరిస్థితి నెలకొంది. రానున్న మహారాష్ట్ర, బీహార్ ఎన్నికలపై దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోంది. అవసరమైతే మరోసారి ఢిల్లీ టూర్కు జగన్ సన్నద్ధమవుతారని తెలుస్తోంది. రాజ్యసభలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమికి మరింత దగ్గరైంది. ఇకపై రాష్ట్ర సమస్యలపై జగన్ ఎదుర్కొంటున్న ఇబ్బందులపై కూడా ఇండియా కూటమి పార్టీలు ఆయనకు భుజం కలిపే పరిస్థితులు కనబడుతున్నాయి. రాష్ట్రంలో చంద్రబాబు పరిపాలనపై కూడా దేశంలోని పలు పార్టీల నాయకులు జగన్ ను అడిగి వివరాలు సేకరిస్తున్నట్టు తెలుస్తోంది. చంద్రబాబు సపోర్టుతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పరిపాలన సాగిస్తోంది. బీజేపీ, టీడీపీ పార్టీలు ఎంత మేరకు ప్రజాపాలన సాగిస్తున్నాయని పలు పార్టీలు ఆసక్తిగా వివరాలు సేకరిస్తున్నారు. అందులో భాగంగానే ys jagan సైతం గతానికన్నా భిన్నంగా ఈ మధ్య ఎక్స్ వేదికగా ప్రభుత్వ అసమర్థతను ఎండగడుతున్నారు. దేశం మొత్తానికి తెలిసేలా పథకాల అమల్లో వైఫల్యం, ప్రతి మంగళవారం అప్పులపై ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటై 3 నెలలవుతున్న సూపర్ 6 లోని ఒక్క పథకం కూడా అమలు కాలేదని విమర్శిస్తున్నారు. అప్పుల గురించి పదే పదే అధికార కూటమి విమర్శలు చేయడంపై ఆయన ధీటుగా బదులిచ్చారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా చంద్రబాబు విడుదల చేసిన శ్వేతపత్రాలన్నింటికీ ఒకరోజు తన క్యాంప్ ఆఫీసులో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ధీటుగా బదిలిచ్చారు. అవసరమైతే కాగ్ లెక్కలు కూడా చూసుకోవాలంటూ నిన్న తన ఎక్స్ అకౌంట్ ద్వారా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు జగన్. పథకాలు అమలు చేయకుండా పదే పదే అప్పుల గురించి మాట్లాడడంపైనే కూడా అక్కడక్కడ ప్రజల నుండి విమర్శలు వస్తున్నాయి. అప్పుల గురించి తెలియకుండానే ఎన్నికలకు ముందు హామీలిచ్చావని జనం ప్రశ్నిస్తున్నారు.